మరి ఒకడు ఉండేను అని ఎందుకు రాయాలి? ఏమండి, అందరూ ఉన్నప్పటికీ కూడా దేవుడు లెక్క పెట్టేటప్పుడు ఆయన లెక్కల్లోకి రావాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన వారికే దేవుడు లెక్కెడతాడు.
హల్లెలూయా.
స్తోత్రం. అంతమంది ఉన్నారు, అంతమంది ఉన్నారు.
ఉన్నారు.
యేసు ప్రభు వారు ఒకసారి మాట్లాడుతూ యెహెజ్కేలు గ్రంథం 22వ అధ్యాయంలో మనం చూస్తాం కదా, తరచుగా మనం చదువుతున్నాము. ఎవరైనా ఒకడు ఉంటాడేమో అని, ఒకడు బద్దలైన సందులలో తగినవాడు, నిలబడగలిగిన తగినవాడు ఒకడు ఉంటాడేమో అని ఒకడు గురించి కదా చూస్తాడు. 30 నా క్రోధమును వారి మీద కృమ్మరి పాడు చేయకుండునట్లు సందులలో నిలుచుటకు తగినవాడు ఎంతమంది కావాలి?
వారి మీద కుమ్మరింతును. ప్రాకారం నుండి నిలుచుటకు
ఒక్కరు.
తగినవాడు ఎంతమంది?
ఒక్కడు, ఒక్కడైనను, ఒకడైనను, ఒక్కడైనను,
మాట్లాడరే, మాట్లాడరే. ఒక దేశాన్ని కాపాడడానికి ఎంతమంది కావాలి?
ఒక్కడు.
ఒక్కడే కావాలంట. దేవుని లెక్కల్లో ఒక్కడు చాలండి. దేవునికి స్తోత్రం. అతడు ఎవడు అంటే తగినవాడు, దేవుని దృష్టికి తగినవాడు, దేవుని దృష్టికి అనుకూలమైన వాడు ఒక్కడు ఉంటే, ఆ కుటుంబంలో ఒక్కడు ఉంటే కుటుంబం అంతటిని దేవుడు కాపాడతాడు.
తగిన
అబ్రహాం ప్రార్థన చేసినప్పుడు, అయ్యా ఒక్కడు ఉంటే సొదొమ గొమొర్రా నువ్వు కాపాడవా అని అంటాడు కదా అబ్రహాము. ఒక్కడు ఉంటే కాపాడుతాను. 50 మంది నుంచి స్టార్ట్ చేసినట్టు మనం చూస్తాం కదా. కాబట్టి కుటుంబంలో తగినవాడు ఒక్కడు ఉంటే చాలు, దేవుడు ఆశీర్వదిస్తాడు. Praise the Lord, hallelujah. అందుకే ఊజు దేశంలో ఒక మనుషుడు ఉండేను అన్నమాట మనం చదివాం. ఎంతమంది ఉన్నారు? చాలా మంది ఉన్నారు. కానీ దేవుడు ఎవరిని ఎతుకుతున్నారంటే ఎవరైతే ఆయన యందు. ఒకసారి ఆ చిట్ట అంతా చదువు.
భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించిన వాడు.
చెడుతనమును విసర్జించినవాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇంకో సందర్భంలో దేవుడు ఏమంటాడంటే, యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట అనగా చెడుతనమును విసర్జించుటయే, లేకపోతే అసహించుటయే అన్నాడు.
విసర్జించుటయే,
పాపమును చూస్తే మనం అసహించుకోవాలి, అంతే కదా. పాపమును చూస్తే అసహించుకోవాలి.
అసహించుకోవాలి.
ఇంకా చెప్పాలి అని అంటే ఎవరైనా సరే బయట ఏమైనా సరే వెళ్ళి ఉన్నారనుకోండి, కంపు కొడుతుంది అనుకోండి, మళ్ళీ వాసన కొడుతుంది అంటావా? ఎవడైనా సరే అలాగనరు. ముక్కు ఇలా చేసుకుని, లేకపోతే ఏదైనా కప్పుకొని సైడ్ వెళ్ళిపోతాం. పాపము కనబడగానే ఎవరైతే యెహోవాయందు భయభక్తులు కలిగి జీవిస్తున్నారో అలాగా చెడుతనమును అసహించుకోవాలంట. అసహించుకుని వారే ఎవరు?
యెహోవాయందు భయభక్తులు గలవారు.
యెహోవాయందు భయభక్తి గలవారు.